మంగ్లీ ఈ పేరుకి పరిచయం అవసరమే లేదని చెప్పాలి. ప్రస్తుతానికి Tollywood ఇండస్ట్రీలో సింగర్గా, ముఖ్యంగా ఫోక్ సింగర్గా తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకుంది. తెలంగాణ యాసలో మాట్లాడుతూ బంజారా అటైర్లో ఓ న్యూస్ యాంకర్గా తన కెరియర్ని ప్రారంభించి జోర్దార్, తీన్మార్ వార్తలు వంటి షోస్తో వి సిక్స్, హెచ్ఎంటీవీ వంటి ఛానల్స్ ద్వారా మంచి పాపులారిటీని సంపాదించుకున్న మంగ్లీ ఆ తర్వాత Tollywood ఇండస్ట్రీలోకి సింగర్గా అడుగుపెట్టింది. ముఖ్యంగా తెలంగాణ యాసలో పాటలు పాడుతూ తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకుంది. ముఖ్యంగా అలవైకుంఠపురం, రంగుదే, లవ్ స్టోరీ, బలగం వంటి సినిమాల్లోని పాటలతో ప్లేబ్యాక్ సింగర్గా మంచి గుర్తింపు మాత్రమే కాదు, ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ని కూడా అందుకుంది. అలాంటి మంగ్లీ ఓ పక్క పాటలు పాడుతూ ప్రస్తుతానికి బుల్లితెరపై ప్రసారమవుతున్న జీ సూపర్ సింగ్స్ లో జడ్జిగా కూడా వ్యవహరిస్తుంది. అలా అందరికీ సుపరిచితురాలుగా మిగిలిన మంగ్లీ తీవ్రమైన రోడ్డు ప్రమాదానికి గురైంది అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. అసలు ఏం జరిగింది ఆ వివరాల్లోకి వెళ్తే, రంగారెడ్డి జిల్లా నందిగామ మండలం కన్హా శాంతివనంలో తాజాగా ప్రపంచ ఆధ్యాత్మిక మహోత్సవం జరిగింది. అయితే దీనికి హాజరైన మంగ్లీ అర్ధరాత్రి తర్వాత మరో ఇద్దరితో కలిసి తన కారులో ఇంటికి తిరుగు ప్రయాణమైంది. హైదరాబాద్ బెంగళూరు నేషనల్ హైవే మీద వస్తుండగా తొండుపల్లి బ్రిడ్జి దగ్గర వీళ్ళు ప్రయాణిస్తున్న కారుని వెనక నుంచి వచ్చిన డీసీఎం వ్యాన్ ఢీకొనడంతో కారు వెనక భాగం బాగా డ్యామేజ్ అయినట్లుగా, అంతేకాకుండా కారులో తనతో పాటు ప్రయాణిస్తున్న ఇంకో ఇద్దరికి కూడా స్వల్ప గాయాలు అవ్వడం, హుటాహుటిన పక్కనే ఉన్న ఓ హాస్పిటల్కి ట్రీట్మెంట్ కోసం తరలి వెళ్ళినట్లుగా వార్తలు వినిపించాయి. ఇలాంటి నేపథ్యంలోనే పోలీసు దర్యాప్తులో భాగంగా మంగ్లీ కారును ఢీకొన్నది కర్ణాటకకి చెందిన ఓ డీసీఎం వ్యాన్ అని, పైగా డ్రైవరు పూర్తిగా మద్యం మత్తులో ఉండడం వల్లనే అతడు ఇలా కారును వెనక నుంచి ఢీకొట్టడంతోనే యాక్సిడెంట్ జరిగిందని, కాకపోతే పెద్ద పెను పెను ప్రమాదం నుండే వీళ్ళందరూ తప్పించుకోగలిగారు అంటూ పోలీసులు కూడా విచారణలో తెలియజేశారు. ఏది ఏమైనప్పటికీ సింగర్గా మంచి గుర్తింపు సంపాదించుకున్న మంగ్లీ కారు యాక్సిడెంట్కి గురైంది అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో ఆందోళనకరంగా మారింది. ఇక ఈవిడని ఫాలో అవుతున్న ఫాలోవర్స్ కావచ్చు, అభిమానులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, వెనువెంటనే మంగ్లీ ఆరోగ్య పరిస్థితి, ఆమె యోగక్షేమాలు తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఏది ఏమైనప్పటికీ సింగర్గా మంచి గుర్తింపు సంపాదించుకున్న మంగ్లీ ప్రయాణిస్తున్న కారుకి ఘోర ప్రమాదం, త్రుటిలో తప్పిన అపాయ స్థితి అంటూ లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ వార్త ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.